హాయ్ ఫ్రెండ్స్, ఇగో చింత చిగురు బొమ్మిడీలు అండి. చింత చి ఇగో బొమ్మిడీలు బొమ్మిడీలు అండి. ఇగో చింత చిగురు అండి. చింత ఇగ ఈ ఈ తోకలు అక్కడ ఇక్కడ ఉంటాయండి. అవి కత్తిరించుకొని ముక్కలు ముక్కలుగా వేసుకుంటా అండి. ఇటు ఇగో ఇట్లా సాపుగా ఉండాలండి. ఇటు ఈకలు ఇటు ఈకలు తీసేసినండి. చూడండి ఇంత వెళ్ళిందండి పొల్లు వేస్ట్ది. ఇగో క్లీన్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇగో వేయించుకుంటున్నా అండి. ఇంట్లో పురుగు గట్రా ఉంటే ఏమన్నా ఉంటే పోవడానికి. సరే ఫ్రెండ్స్, ఇగో చింత చిగురు ఇలా నలుపుకున్నానండి. కొందరేమో ఇట్లనే వేసుకుంటారండి. మధ్యన మధ్యన ఈ నాడలు మనము ఏరేసుకోవడం అవుతుందండి. అందుకని ఇట్లా నలుపు ఇట్లా స్మూత్గా చేసుకున్నానండి. ఇక గోల్డ్ కలర్ వచ్చినాయండి. గబ్బు స్మెల్ వస్తుందండి. నేను వేడి నీళ్ళు ఫస్టే పెట్టుకున్నాండి. అటు వేయించేటప్పుడే వేడైనాయి. ఇప్పుడు ఈ వేయించిన బొమ్మడీలల్లో పొయ్యాలి ఫ్రెండ్స్. ఇగో కళ్ళు వేసి మూడు సార్లు కడుక్కున్న ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయిల్ పెట్టుకున్న ఫ్రెండ్స్, రెండు చెంచాల ఆయిల్ వేసుకున్నా. ఇప్పుడు ఉల్లిగడ్డ వేస్తున్నా ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ గోల్డెన్ కలర్ వచ్చి ఇట్లే వేస్తారండి. మనం తినేటప్పుడు మధ్యలో మధ్యలో ఇవి నారలు వస్తాయండి. అందుకనే నేను ఇట్లా తురుముకున్నా. ఇది ఇంత కప్పు వచ్చింది కదండి. మూడు చెంచాల కారము, ఈ ఒక చెంచా ధనియాల పొడి, ఒక చెంచా అల్లం పేస్టు, చిటికెడు ఉప్పు, చెంచా ఉప్పు అండి, ఇక కొత్తిమీర అండి. సరేనా ఫ్రెండ్స్? ఇవి ఇగో వేగినాయండి ఉల్లి ఉల్లిగడ్డలు. చూడండి ఫ్రెండ్స్, బొమ్మడీలు వేసుకున్నాము, వేపుకోవాలండి. చూడండి ఉల్లిగడ్డలలో మంచిగా వేపినండి. ఎందుకంటే బ్యా ఇంట్లో కూడా కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తుంది, అది పోయేదాకా వేపిన. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందామండి. ముందే అల్లం పేస్ట్ వేసుకుంటే అడుగంటుతుందండి, అందుకని స్మెల్ పోయినాక అల్లం పేస్ట్ వేసిన. ఇగో పసుపు వేసిన, చిటికెడు ఉప్పు వేసిన, పచ్చివాసన పోయిందండి. ఇగో చింత చిగురు వేసుకుంటున్నానండి. గిన్నెడు చింత చిగురు తీసుకున్నా కదా, చింత చిగురు వేసుకున్నానండి. ఇది కూడా ఫ్రై చేస్తున్నా. చెంచాల కారం వేస్తున్నానండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇగో ముక్కలు బొమ్మడీలకు ఉప్పు కారం అన్నీ పట్టినాయి. వాటర్ పోసుకుంటున్నా. మాకు లూజు లూజుగా ఉండాలని చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. కొంచెం గట్టిగా ఉండాలంటే వాటర్ తక్కువ పోసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ధనియాల పొడి వేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇగో చెంచాడు ధనియాల పొడి. బొమ్మిడీల చింత చిగురు కర్రీ తయారయ్యిందండి. చివర్లో కొత్తిమీర వేసుకోవాలండి ఫ్రెండ్స్.
బొమ్మిడీలు చింత చిగురు మిశ్రమాలు అన్నీ బొమ్మిడీలకు పట్టినాయండి. ఇక మరుగుతుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందామండి. ఒక మరుగు మరిగేదాకా ఉంచుకొని ఆఫ్ చేసుకోవాలండి ఇక. సరేనా ఫ్రెండ్స్? ఇక బొమ్మిడీలు చింత చిగురు తయారు విధానం అయిపోయిందండి. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా చేసుకొని తినండి ఫ్రెండ్స్.